మడియలు ఉన్నాయి కదా, నిన్న మీరు దేనికన్నా షట్టర్లు తీయమని నోటీస్
నిన్న డబ్బాలు ఇవ్వమని చెప్పి ఇచ్చిన మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది అది.
డబ్బలు లేదు లేదు నోటీస్ అయితే ఇచ్చారు కదా.
ఇలా
నోటీస్ ఇస్తే నోటీస్ బాధితుడు తీసుకున్నాడు, తీసుకున్న తర్వాత రిటర్న్ రాదు కదా సార్.
ఇప్పుడు ఏమైంది మళ్ళీ?
ఏం లేదు, సంతోషం, మీరు చేసిన పనికి చాలా సంతోషం. నేనేమన్నా సార్, ఆడ రెండు కోకలు ఉన్నాయి, దాని వెనక ఇంకొక అతను ఇల్లు కట్టుకున్నాడు, గటర్ మీద షటర్ వేసుకున్నాడు, షటర్కి పర్మిషన్ లేదా, ఇది క్లియర్ సబ్జెక్ట్. ఎందుకంటే ఆ మడియలలో ఉండే అతను అతనే కావచ్చు. దాని తర్వాత ఇక్కడ సైడ్ హారికా టైలర్స్ ఏది ఈ పక్కకు రమణాచార్య హాస్పిటల్ సందు, ఆడ కూడా సేమ్ కోకలు ఉన్నాయి. ఈ మున్సిపల్ ఎదురుగా కూడా ఒక కోక ఉన్నది. ఆర్మూర్ లింక్ ఏడు ఉంటే ఆడ అందరికీ నోటీసులు ఇవ్వండి. నేనేమంటున్నా, ఈయనకు రక్షించమంటలే, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎక్కడున్నా కానీ సో మీరు మీ పరిధిలో మీరు ఖచ్చితంగా మంచి జాబ్ చేసారు సార్, సంతోషం. నోటీసులు మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇట్లా అక్రమంగా ఏడన్నా మడియలు ఇవన్నీ టేలాలు ఉంటే అందరికీ నోటీసులు ఇవ్వండి. ప్రతి ఒక్కరికి నోటీస్ ఇస్తే తీసేస్తే అందరికీ ట్రాఫిక్ కూడా ఇబ్బంది ఉండదు కదా సార్. మీరు చేసిన పనికి మేము మేము చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, మేము వాళ్ళని కాపాడమని అలా టేలాలు ఉండాలని నేను అంటలే, మొత్తంకి మొత్తం టేలాలు తీసేయండి. మరి ఈరోజు మన ఆయనకు ట్వంటీ ఫోర్ అవర్స్, ఆ బాధితుడికి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చారట. సో వీళ్ళకు కూడా ఇవాళ నోటీస్ ఇవ్వండి, సేమ్ యాజ్ టీజ్గా ఇదే twenty four hours forty eight hours తీసుకోరి, ఆ మొత్తంకు మొత్తం తీసేయండి. ఈడ ఎందుకంటే పంత్ రోడ్ కూడా కొంచెం నీట్గా అవుతుంది సార్. ఎందుకంటే స్ట్రీట్ వెండర్స్ అంటే లేదా అమ్ముకునేటోళ్ళు అంటే కింద ఏదో గుల్లలు పట్టుకుని అమ్ముకుంటే వాళ్ళని స్ట్రీట్ వెండర్స్ అనో ఏదో అంటారు. సో అలా ఆడ పెట్టుకుంటారు, వాళ్ళు ఎవరో కంప్లైంట్ ఇచ్చారు, మీరు వెంటనే నోటీస్ ఇచ్చారు. ఇవాళ మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇటువంటి టేలాలు మీకు నిన్న చెప్పిన టేలాలు ఏ విధంగా ఉన్నాయో ఆ టేలాల్ని కూడా మొత్తంకు మొత్తం తీసేది, అందరికీ నోటీసులు ఇవ్వండి. ఇవాళ ఆ బాధితుడికి వచ్చినట్టే ఖచ్చితంగా నోటీస్ రావాలి. ఒకటి మాత్రం నిజం, ఎవరికైనా నోటీస్ పోలేదు లేదు అని నేనేమన్నా వాళ్ళని కాపాడతలే, మీడియా ముఖంగా కూడా వాళ్ళు చెప్తున్నాం, మీరు ఖచ్చితంగా దాన్ని యాక్షన్ తీసుకోండి.
ఇవాళ వాళ్ళకి నోటీస్ ఇచ్చేయమని చెప్పు.
అదే నోటీస్ అదే ఇస్తారు.
వాళ్ళకి పోవాలి వాళ్ళకి.
ఓపెన్ ప్లాట్ ఇంతకు ముందు ప్రజావాణిలల్లో కంప్లైంట్ చేసిరు, అవన్నీ చేసిరు, చేసిరు.
టూ థౌజండ్ ట్వంటీ టూలో ట్వంటీ టూలో ఆపేసినాం.
ట్వంటీ టూలో ఆపేసారు రాజారాం నగర్ కాదు, ఏది టెంపుల్ దగ్గరనా?
కాదు, కలెక్టర్ టెంపుల్ దగ్గర సెంటర్లో, ఇక్కడ మన రాజరమ్మ లోపల పోయినాక సెంటర్లో
టెంపుల్ దగ్గరనా? ఎవరన్నా కానీ కౌన్సిలర్ కానీ ఎవరన్నా కానీ లొకేషన్ మావాడు వచ్చి మళ్ళీ ఒక పిటిషన్ రాసిస్తాడు కదా, పిటిషన్ రాసిస్తాడు.
అది అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూలో మేము కంప్లైంట్ ఇచ్చినాం. అప్పుడు అప్పుడు ఆపేసారు.
నేను ఏమన్నంటే నేను ఒకటే సార్, కొంతమంది లీడర్లు వచ్చో లేదా కొంతమంది ప్రెషర్తోనో మీరు ఎవరికి నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇచ్చిర్రు సంతోషం.
అప్పుడు మీరు పేపర్లు ఇప్పుడు తెచ్చిర్రు.
మీ ఎక్స్పెక్టెడ్గా సార్ పది గంటలకే డ్యూటీకి వస్తారు అనుకున్నా, అంటే సార్ డ్యూటీలు ఉన్నారో లేరో విషయం తెలియదు. ఎందుకంటే నిన్ననే సార్ కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు మాకు సమాచారం. అంటే ఇటువంటి పత్రికాముఖంగా ఈ ఫోటోని చూస్తే ఒక ఆఫీసర్, ఎందుకనంటే గ్రూప్ వన్ ఆఫీసర్, ఈ గ్రూప్ వన్ ఆఫీసర్ ఉందాతనంగా మెదులుకోవాల్సిన పరిస్థితి. కాంగ్రెస్ నాయకులు ఏడుంటే ఆడ ఒక కార్యకర్త కంటే అధ్మానంగా ఒక కార్యకర్త కంటే అధ్మానంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్న జాయిన్ అయినట్టుగా మాకు సమాచారం ఈ ఫోటోల ద్వారా. అందుకోసం సార్కి కంగ్రాట్స్. మేము ఎందుకు కండు అదే కదా, కంగ్రాట్స్ చెప్దామని మా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సార్కి పుష్పగుచ్చం పుష్పగుచ్చం ఇద్దామని వచ్చినాం.
కండువా ఒకటి వేయాలా? సార్ ఉంటే కండువా వేసేసి పుష్పగుచ్చం ఇద్దామని వచ్చినాం. కిందికి పెట్టు, ఇంకొద్దిగా కిందికి అట్లా.
మళ్ళీ వెనక పోదాం. ఇట్లా గట్లా గట్లా.
అట్లా అట్లా ఇయ్యాలి.
ఈయనే ఉంటారు కదా.
ఇట్లనే అది ఫోటో పెట్టుకుంటాడు ఆ ఫోటో పెట్టు.
అరే ఈయన ఉంటారు.
ఆ ఫోటో.
ఎంటీ చైర్కో ఫోటో తీస్తే అయిపోతుంది. ఈ ఫోటో ఈయన అఫీషియల్ ప్రోగ్రామ్ పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినా సరే, ఏ పార్టీ అయినా సరే, మా బీజేపీ వాళ్ళు ఉండరా, టీఆర్ఎస్ వాళ్ళు ఉండరా, ఎంఐఎం వాళ్ళు ఉండరా?
అది కరెక్ట్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ మున్సిపల్ కార్యాలయానికి రావడం జరిగింది. టైం ఇప్పటికి పదకొండున్నర అవుతుంది. ఇప్పటికీ కమిషనర్ గారి ఊసే లేదు. మాజీ కమిషనర్ గారు అనుకుంటున్నా నేను. ఎందుకు మాజీ కమిషనర్ గారు అంటున్నా అంటే, ఆయన నిన్న అఫీషియల్గా ఒక ప్రోగ్రాం చేశారు. నిన్న మొన్న ఎప్పుడు చేసినా కానీ కాంగ్రెస్ నాయకులతోని మమేకమైపోయి ఒక కాంగ్రెస్ కార్యకర్తలాగా ఆయన వ్యవహార శైలి ఉంది. బట్ నిన్న మొన్న కానీ ఇందిరమ్మ ఇండ్ల దగ్గర, ఇందిరమ్మ ఇండ్లే అని కాదు, ఏ అలాంటి అఫీషియల్ ప్రోగ్రామ్ అయినా సరే, ఎలాంటి చెక్కుల పంపిణీ విషయంలో అయినా సరే, ఈ ఇండ్లు పంపిన విషయంలో అయినా సరే, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్, మనకి గ్రూప్ వన్ ఆఫీసర్ అని అంటే ఎంతో హుందాతనంగా ఉంటారు. ఆయన పక్కకి ఒక ముందట ఒక డ్రైవరు, సపరేట్ ప్రభుత్వ కారు, ఆయనకు ఒక పిఏ లెక్క అసిస్టెంటు, ఇంతమంది మున్సిపల్ సిబ్బందులు, ముప్పై ఆరు వార్డులకు సంబంధించి ఇన్ని వేల ఇన్ని వేల మంది ప్రజలకి ఒక పెద్ద ఆఫీసర్గా ఉంటూ గటేర్ల ఈగ వడ్డా కమిషనర్ అయ్యా మాకు కాపాడు అని ఇల్లు కూలిపోతుందన్న పరిస్థితులు ఉన్న ఆ కమిషనర్ అయ్యా కాపాడు, అంత పెద్ద హోదా ఉన్న నువ్వు చిల్లర మల్లరగా కాంగ్రెస్ నాయకులతోని కలిసి అక్కడ కండువనే లేదు, నాకు తెలిసి కండువ వేసి ఉంటారు, దాన్ని డిలేట్ గిట్లా చేసిరేమో అని నా డౌట్. ఖచ్చితంగా చెప్తున్నా, ఆయన కాంగ్రెస్లోనే చేరిండు. కాంగ్రెస్లో చేరి ప్రొసీడింగ్స్ ఇస్తావా? నువ్వు అఫీషియల్ అధికారివి, అధికారి అన్నప్పుడు నువ్వు ఏ ఏ ఉందాతనంగా ఉండాలి. నువ్వు ప్రొసీడింగ్ ఇవ్వు, వాళ్ళు ఎవరైనా అక్కడ ఉంటే బాధ్యులు రావాలి. ఏం ప్రతి వార్డులలో ఒక కాంగ్రెస్ నాయకులు ఏమన్నా ఉన్నారనుకున్నారా? మీరు అక్కడ ఉన్న అధికారులకు మీకు ఇంతకుముందు విల్లవించినాం, కమిషనర్కి చెప్పినాం బరాబర్, అక్కడ ఉంటే మా బీజేపీ కార్యకర్తలు ఉంటారు, వస్తారు, బెనిఫిషియర్స్కి మా వాళ్ళు కూడా వచ్చి అక్కడ ఉంటారు అని చెప్పేసి. మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా ఎంపీ గారు ఉన్నారు, మా అందరి సహకారంతో కూడా ఆ బెనిఫిషియర్స్ ఉన్నారు కదా. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీలు ఇలా ప్రమేయం లేకుండా ఇప్పుడు బెనిఫిషియర్స్ వస్తారా? అంతే వదిలేసి మాజీ కౌన్సిలర్లని, అవినీతి వాళ్ళని పట్టుకొని ఆడ పోయి లెటర్స్ ఇస్తా చేస్తా, మీరెందుకండి ఉండి మరి? మీరు ఇచ్చేది ఉంటే మీరు ఇవ్వండి అఫీషియల్గా, లేకపోతే వాళ్ళకే ఇచ్చేయండి. మీ చైర్ ఆల్రెడీ వాళ్ళకే ఇచ్చిరని. అందుకొరకే మున్సిపల్ ఆఫీస్ వచ్చి ప్రత్యేకంగా ఒక బొకే మంచిగా తీసుకొచ్చినాం, శాల్వా కూడా తెచ్చినాం, కానీ సార్ లేడు.
ఆ ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు పదవీ విరమణ పొందుతుండేమో అని చెప్పేసి ఒక బుకే అడ్వాన్స్కి ఇచ్చినాం. ఎందుకనంటే ఇదే సమక్షంలో ఇంకో విషయం, ఇదే కమిషనర్ గారు మీ ప్రమేయం లేకుండా టీపీఓ గారు ఇక్కడ పంత్ రోడ్లకు సంబంధించి ఒక షటర్స్ మడియలు ఉన్నాయని చెప్పేసి ఆ ఇన్పై ఐరన్ మడియలు తీసేయాలని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ జారీ చేసారు. ఎస్, మీరు చేసిన దానికి బరాబర్ ఇది కరెక్ట్ పనే, కరెక్టే. నేనేమంటున్నా అంటే అక్కడ ఉన్న రెండే మడియలకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మిగిలిన మడియలు కూడా సరౌండింగ్లు ఉన్నాయి. పంత్ రోడ్ పరిధిలా ఆర్మూర్ చుట్టుపక్కల మొత్తం కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఏవేవి ఉన్నాయో అన్నిటికీ నోటీసులు పంపండి, బాజాబ్తా పంపండి. మీరు కరెక్ట్ డ్యూటీ చేస్తా అంటే ప్రజల పక్షాన మేమందరం నిలబడతాం. అంతేగాని చిల్లర ముల్లరగా ఒక ఇద్దరు లీడర్లు వచ్చి మీ దగ్గర రాగానే నోటీసులు ఇచ్చి ఒక్కడి గుల కొడతాం ఇంకొకటి గుల, బరాబర్ అన్ని గుల కొట్టుర్రి. నేనేమంటున్నా, ఇతనికి నోటీస్ ఇచ్చిన అతని మడియని కాపాడమంటలే, మిగిలిన ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూలగొట్టేసేయండి. కాబట్టి మేము ఇలాగే అదేది మున్సిపల్ కమిషనర్ కాంగ్రెస్ కార్యకర్త అయినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి గారిపైన అడిషనల్ కలెక్టర్ స్పెషల్ ఆఫీసర్ గారికి ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకనంటే కార్యకర్తలు వివరిస్తున్నారు, మా కమిషనర్ పోస్ట్ ఇక్కడ ఖాళీ అయింది, దయచేసి కమిషనర్ పోస్టుకి ఎవరైనా వేరే వాళ్ళని ఇక్కడ కప్పచెప్తే మా బాధలు కడుపు నొప్పులు ఏమన్నా ఉంటే మేము ఇక్కడికి వచ్చి చెప్పుకుంటామని అయ్యా అని చెప్పేసి అడిషనల్ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తాం. గమనించండి, ఏదో కండువాలు వేసుకొని వచ్చి మేం చేస్తున్నాం, మేం పోతున్నాం, అధికారులు వస్తున్నారు అని అంటే రేపు ప్రొద్దున మీ దగ్గర లంచాలు తీసుకోవడానికి వస్తున్నారు తప్ప మీకేదో మంచి చేస్తారని కాదు. బరాబర్ చెప్తున్నాం, ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి గల్లీలు ఉన్నాం. మీకు ఏ బాధ అయినా మాకు చెప్పండి, ఏ రాత్రి అయినా సరే మీకు అండగా మేమందరం ఉంటాం. మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు, జాతీయ చైర్మన్లు, ఎమ్మెల్సీలు ఉన్నారు. కొట్లాడతాం, కొట్లాడే తత్వం మా భారతీయ జనతా పార్టీ తత్వం. మీకు గుర్తుపడి ఎంత దరిద్రం అంటే బాధతో వస్తే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు కొంతమంది కాంగ్రెస్ లీడర్. మున్సిపల్ ఆఫీస్లో ఇలా ఎనిమిది అయిన దాకా ఏం పని అండి? మున్సిపల్ ఆఫీస్ ఎన్ని గంటలకు బంద్ కావాలా? ఐదు గంటలకు బంద్ కావాలా? సరే ఆరు పని ఉంటే ఎనిమిది గంటలకు ఏం పని అండి మున్సిపల్ ఆఫీస్లో? ఎనిమిది గంటలకు వాళ్ళు కూర్చుండి పనులు చేస్తున్నారు. ఈయనకు మున్సిపల్ కమిషనర్ ఏమంటాడు, ఈ సర్వే నంబరు గీ పలాంది హౌస్ నంబరు ఇట్లా వచ్చింది ఇల్లీగల్ అంటే అది అంతకు ముందు వచ్చింది అంటాడు. మరి నువ్వు ఉన్నప్పుడు ఏమి చేసిర్రు? ఇప్పుడు ఏం హౌస్ పర్మిషన్లు ఇస్తలేరా? ఇప్పుడు మీకు తెలియకుండా ఇవన్నీ జరుగుతాయా? దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది చెప్పేది రిక్వెస్ట్. ఇంకోసారి పునరావృతం అయితే ఒక ఆఫీసర్ ఉంటూ అఫీషియల్గా ఎవరన్నా అఫీషియల్స్ ఓకే, మంత్రి గారు ఇంకెవరన్నా వస్తే అది అఫీషియల్ అనుకోండి, అంతేగాని చిల్లర ముల్లరగా గల్లీలలో తిరిగి ఇంకెవరినో ఇది చేస్తామని చెప్పేసి అని అంటే మాత్రం బీజేపీ నాయకులు కూడా అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. దయచేసి ఇది గమనించాలని కోరుచున్నాం.